Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీరు ఎన్నన్నా చెప్పండి, నేను పట్టుకున్న కుందేలుకి 4 రోబోకాళ్ళు పెట్టా. కుందేలు అంటేనే రోబోకాళ్ళు ఉంటాయి. రోబోకాళ్లతో మాత్రమే కుందేలు నడుస్తుంది. దానికి 3, 4, పాత సామెతల కొత్త సామెతల ఇవన్నీ నాకు అనవసరం. ఇలా ఉంది అతి తెలివి మీరిపోయినటువంటి కేటీఆర్ గారి పరిస్థితి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నేను కేటీఆర్ కూడా నాకు ఒకానొక ఇన్స్పిరేషన్. ఆయన చేసేటువంటి పనులు బాగుంటాయి, ఆయన మాట తీరు బాగుంటుంది, భాష బాగుంటుంది, ఆయన భావ వ్యక్తీకరణ కూడా స్పాంటేనియస్గా ఉంటుంది. చాలా తెలివితేటలు ఉన్నటువంటి ఒకానొక రాజకీయ నాయకుడు, భవిష్యత్తుకి ఒక ఆశాకిరణంగా ఉంటాడు యువతకి అని చెప్పి ఎన్నోసార్లు నేను చెప్పా. ఆ మాటలన్నీ ఇప్పుడు వెనక్కి తీసుకోవాలేమో అన్న అభిప్రాయం నాకు ఇంకా బలంగా కలుగుతుంది. ఎందుకంటే గతంలోనే చెప్పాను, కేటీఆర్ ఎందుకయ్యా నీకు ఆంధ్ర ద్వేషం ఇన్నాళ్ళయ్యా, నీకు కానీ మీ చెల్లెలికి కానీ మీ తండ్రి గారికి కానీ మీ బావగారికి కానీ మీ పార్టీ నేతలకు కానీ ఆంధ్ర ద్వేషం అనేది దేనికి? మీ దాంట్లో ఏదైనా సమస్య వచ్చింది అంటే వెంటనే ఆంధ్ర మీద పడిపోవడం ఎంతవరకు సమంజసమయ్యా అని చాలాసార్లు ప్రశ్నించుకున్నాం. బట్ అక్కడి నుంచి సమాధానాలు రావు, కింద బూతులు మాత్రం గట్టిగా ఉంటాయి. మళ్ళీ ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే యాజ్ ఈజ్గా కేటీఆర్ వర్డ్స్ మీ ముందు పెడతా. ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది, అందరికీ తెలిసిందే. సో దాని మీద తర్జన భర్జనలు పడుతున్నారు. దాని మీద కేటీఆర్ స్పందన కూడా ఉంది. ఏం స్పందించారయ్యా ఏంటి అనేది చూస్తే, కాళేశ్వరం ప్రాజెక్టు దర్యాప్తును సిబిఐకి అప్పగించడం వెనుక భారీ కుట్ర దాగి ఉంది. తెలంగాణ జీవనాడైనటువంటి ప్రాజెక్టుని శాశ్వతంగా మూసేసి గోదావరి జలాలను ఆంధ్రప్రదేశ్కి తరలించేందుకే సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఇది కేవలం కేసీఆర్ పై జరుగుతున్న దాడి కాదు, దీని యావత్ తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీసి కాళేశ్వరాన్ని ఎండబెట్టి మన నీటిని పక్క రాష్ట్రాలకి తరలించే పెద్ద కుట్ర. కాంగ్రెస్, బీజేపీ కలిసి ఈ కపట నాటకం ఆడుతున్నాయి. ఈ రెండు పార్టీల కుట్రల్ని సమర్థంగా ఎదుర్కొంటాం. నిన్నటి వరకు సిబిఐని వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి ఒక్క రోజులోనే మాట మార్చడం వెనుక ఉన్న శక్తులేంటో ప్రజలకు తెలియాలి. కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ ప్రయోజనాలకి గండి కొడుతోంది. తమ కేసులో విచారణలు కొత్త కాదని, ఏ ఏజెన్సీతో విచారణ జరిపించినా భయపడేది లేదు అని తేల్చి చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమని, ఈ కుట్రల్ని ప్రజల ముందు ఎండగడతామంటూ హెచ్చరించారు. సో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకి పిలుపునిచ్చారు. ధర్నాలు, రాస్తారోకోలు, బైక్ ర్యాలీలు, ఇతరత్రా ఉన్నటువంటి ఆ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ప్రకారం మీరు ఏం చేస్తారో చేయండి అంటూ కేటీఆర్ ఇచ్చినటువంటి పిలుపు. తెలంగాణ వరప్రదాయని కాళేశ్వరం ప్రాజెక్టుని శాశ్వతంగా మూసేసి నదీ జలాల్ని ఆంధ్రాకి తరలించేందుకే రేవంత్ కుట్ర. సంతోషం. ఇంత మాట్లాడిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ అన్న పేరు ఒకటే పెట్టాడు కానీ మిగతా పేర్లు తీసుకురాకపోవడం అనేది నిజంగానే అభినందించదగినటువంటి విషయం ఆయన మాట్లాడిన దాంట్లో. అయితే ఈయన అంటే సోదరుడు కేటీఆర్ గారి బాధ ఏంటి? ప్రతిదానికి తీసుకెళ్లి గోదావరి జలాలను ఆంధ్రాకి ఇచ్చేయడం. ఇప్పుడు 165 టీఎంసీలు ఏదో చెప్పారు దీనికి సంబంధించి, తమ్మిడిహట్టి దగ్గర కట్టకూడదు, దాన్ని తీసుకెళ్లి మేడిగడ్డ దగ్గర కట్టుకుంటామని. గతంలో ఒకసారి మీరు నా పాత వీడియో చూడండి, అసలు ఈ కాళేశ్వరం కథ ఏంటి అని చెప్పి చేసిన దాంట్లో వీళ్ళు చెప్పినటువంటిది. కాళేశ్వరంలో సరే ఇప్పుడు కాళేశ్వరం కట్టలేదయ్యా, గోదావరి జలాలు వదిలేస్తారు. వరదలు వచ్చేటువంటి వరదల్లో మనం బయటికి వదిలేసేటువంటి 3000 టీఎంసీల నీళ్లు ఏవైతే ఉన్నాయో దాదాపు ఆ 3000 టీఎంసీల నీళ్లలో కనీసం ఒక 400-500 మనం ఒడిసి పట్టుకుంటే, వరదల సమయంలో ఒడిసి పట్టుకుంటే అటు రాయలసీమ వరకు నీళ్ళు ఇచ్చుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అలాగే మంత్రి నారా లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆయన కూడా చెప్పారు, మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటారో గోదావరి మీద తెలంగాణలో కట్టుకోండి స్వామి, హ్యాపీగా కట్టుకోండి, ఒక్క పైసా కూడా అభ్యంతరం మేం తెలపము. మా సోదర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, అది కూడా ఇబ్బంది పడకూడదు, ఎప్పుడూ జల సమృద్ధితోటి ఉండాలి, వ్యవసాయం బాగుండాలని మేము కూడా ఆకాంక్షిస్తున్నాం. ఒకవేళ మేము బనకచర్ల కట్టుకున్నాం, లేదు మా కోనసీమ సీతారామ ఇరిగేషన్, లేదా డొక్కా సీతమ్మ పేరు మీద ఇంకో బ్యారేజ్, ఇంకోటో 10 బ్యారేజీలు కట్టాం, 10 బ్యారేజీలు కట్టాం. పైనుంచి మీరు వదిలితే బయటికి పోయేటువంటి నీరుని మాత్రమే మేము తోడుతున్నాం తప్ప మీ దగ్గరకు వచ్చి మీ కంచంలో కూడైతే లాక్కుని వెళ్ళటం లేదు కదా అని చెప్పి అచ్చ తెలుగులో అమ్మ కూర్చోబెట్టి చెప్పినట్టు ఆవకాయ అన్నం పెడితే ఎలా ఉంటుందో ఆ విధంగా స్పష్టంగా అసలు చదువురానటువంటి వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్తూ ఉంటే, ఇంత ఇంటలెక్చువల్స్, ఇంత పెద్ద పెద్ద చదువులు చదివి విదేశాల్లోకి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు కూడా అర్థం చేసుకోలేక ఆంధ్ర మీద ఈ దిగజారుడు రాజకీయం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏంటి అసలు కేటీఆర్ బాధ ఇక్కడ? ఏంటి కాళేశ్వరం మూసేస్తే మొత్తం గోదావరి జలాలన్నీ ఆంధ్రాకి వచ్చేస్తాయా? ఏముంది ఆంధ్ర దగ్గర ఒడిసిపట్టుకోవడానికి? అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇప్పుడు గోదావరిలో దిగి తల బొచ్చా పట్టుకొని కేటీఆర్ అన్నట్టు తల బొచ్చా పట్టుకుని గోదావరి నీళ్ళన్నీ ఇంటికి తీసుకెళ్లాలా? అదేనా అనేది? నిజంగా ఒక విజన్ అనేది ఉంటే తప్పులు తడగ్గా కాకుండా ఎక్కడ కడితే బాగుంటుంది, ఆదిలాబాద్ జిల్లా దాకా మనం ఏ విధంగా గోదావరి నీళ్ళు ఆ చివరి ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వచ్చు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా గోదావరి జలాలను ఏ విధంగా మనం వాడుకోవచ్చు అన్న ఆలోచన ఉంటే దానికి తగ్గట్టుగా ప్రాజెక్టులు డిజైన్ చేసి, మరి బాబు ఇదిగో ఈ టైంలో మనకి ఈ నీళ్లు వస్తాయి, దీంట్లో మాకు ఇంత వాటా ఉంది, దీన్ని ఇక్కడ దాకా తీసుకెళ్తాం, 3000 టీఎంసీలు గోదావరిలోకి వెళ్ళిపోతుంది, సముద్రంలోకి పోతుంది కదా, మీరు మీ దగ్గర ఈ పంపులు కట్టుకోండి, మేము మా దగ్గర ఈ పంపులు కట్టుకుంటాం. వరద మొదలైంది అన్న వెంటనే సముద్రంలోకి వెళ్ళేటువంటి 3000 టీఎంసీల్లో కనీసం మన ఇద్దరూ కలిసి చెరో 600 టీఎంసీలు నువ్వు రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర దాకా తీసుకెళ్ళు, నేను మొత్తం ఎంటైర్ తెలంగాణకి నేను పైప్ లైన్ లేస్తా, ఇద్దరు కలిసి చేసుకుందాం, మీ డబ్బులు మీవే మా డబ్బులు మావే, కానీ ప్లానింగ్ ఇద్దరు కలిసి ఎగ్జిక్యూట్ చేసుకుందాం. అసలు వరదలు వచ్చే సమయంలో మొత్తం నీటిని సముద్రంలోకి వదలొద్దు, ఇది చేయాల్సినటువంటి పని. అబ్బే మేము ఇవన్నీ చెయ్యం, మా ఇష్టం మాది, మీరెవడరా చెప్పడానికి అసలు మాకు, మీరెవరు చెప్పడానికి మాకు? మీ పోలవరం కూలిపోయింది, మీ మొత్తం ఇప్పుడు తెలంగాణను దోచేసి బనకచర్లలో పెట్టుకుందాం అనుకుంటున్నారు, కేంద్రంలో బీజేపీ దానికే సపోర్ట్ చేస్తుంది, రేవంత్ రెడ్డి ఎలాగో మీ ఓడే, రేవంత్ రెడ్డి కూడా వచ్చి మీకే పెడతాడు. ఎక్కడి నుంచి పెడతారు సార్? కేటీఆర్ గారు అలాగే మిగతా మన భారత రాష్ట్ర సమితి నేతలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు? ఇప్పుడు కాళేశ్వరాన్ని సిబిఐకి అప్పగించడం అంటే ప్రాజెక్ట్ గేట్లు మూసేయమని కాదు, పంపులు తెరవద్దని కాదు. పట్టిసీమ మీద కూడా ఇలాగే ఎంక్వైరీ వేస్తే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో కూడా పట్టిసీమలో అవినీతి జరిగిపోయిందని ఎంక్వైరీ వేయగలిగాడు, కానీ వాస్తవాలు ఏం తీయలేకపోయాడు, దాంట్లో ఏం జరిగింది తప్పు అనేది. అట్ the same time ఆ పట్టిసీమ పంపుల్ని కేసు నడుస్తుంది కాబట్టి మూసేయాలి అని చెప్పి మూసేలా, ఆ పంపుల్ని వాడి నీళ్లు తెప్పించాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఎక్కడికక్కడ ఎక్కడైతే పనిచేస్తున్నాయో ఇరిగేషన్ అధికారులకు చెప్పి, బాబు వరద వచ్చే సమయంలో అనవసరంగా మొత్తం ప్రాజెక్టు మనం పోగొట్టుకోకర్లేదు, ఎక్కడ పంపింగ్ చేయగలుగుతారో అక్కడ పంపింగ్ చేయండి అని చెప్పి నడిపిస్తున్నాడు. కానీ మొత్తం సీజ్ అన్నట్టుగా ఏం చేయలేదు. ఇప్పుడు సిబిఐ వాళ్ళు వచ్చినంత మాత్రాన సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పచ్చిగా ఒక వరి నాట్లు వేసాం మనం, ఆ వరి నాట్లలో అన్యాయం అవినీతి ఏదో జరిగింది అని సిబిఐ ఎంక్వైరీకి వేశారు. సిబిఐ వాళ్ళు వస్తారు, సిబిఐ వాళ్ళు వచ్చి ఇక్కడ మీరెవరూ ఉండడానికి వీల్లేదని చెప్తారు. పంటను ఎండగట్టారుగా, ఆ పంట ఎదుగుదలను అయితే వాళ్ళు ఆపలేరుగా. ఇక్కడ కూడా అంతే, ప్రాజెక్ట్ని పూర్తిగా ఏం మూసేయరు, మూసేసి తాళాలు వేసేసి దీంట్లో ఒక చుక్క నీరు కూడా వెళ్ళడానికి లేదు, దీని నుంచి నీళ్ళు వెళ్ళడానికి లేదని చెప్పారు. రైట్ వాళ్ళకి కూడా లేదు. జరిగినటువంటి అవినీతి, మనీ లాండరింగ్, ట్రాన్సాక్షన్స్, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు, చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మంత్రులు ఎవరైతే పనిచేశారో వాళ్ళు, ముఖ్యమంత్రి, ఈ ప్రాజెక్టుకి సంబంధించి అవినీతిలో పాల్పడి అవినీతికి దిగజారిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎంక్వైరీ చేస్తారు, కేస్ స్టడీస్ మొత్తం అన్ని చెక్ చేసుకుంటారు, ఎక్స్పర్ట్స్ కమిటీ నివేదికలు ఎన్ని చూసుకుంటారు, చూసి వాస్తవంగా ఇందులో జరిగిందని అప్పుడు అరెస్టులకు వెళ్తారు తప్ప వాళ్ళేమి మొత్తం అంతా వదిలేసి గోదావరి నీళ్ళు ఆంధ్రాకి అప్పనంగా ఏమి ఇచ్చేసారు వాళ్ళు. ఈ మాత్రం నాలెడ్జ్, కామన్ సెన్స్ అనేది కేటీఆర్కి మిగతా వాళ్ళకి లేకుండా పోయిందా? తెలంగాణ సోదర సోదరీమణులు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి దాని మీద పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు తప్ప ప్రజాశ్రేయస్సు కాంక్షించి మన తెలుగువారి ఐకమత్యం చాటాలి అనేటువంటి ఆలోచన వాళ్ళు అతి తక్కువగా ఉన్నారండి. తెలంగాణ సాధించిన పోరాటంలో చాలా కీలకంగా పనిచేసినటువంటి కేసీఆర్ గారంటే గౌరవం ఎంత ఉన్నప్పటికీ కూడా తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు, మాట్లాడేటువంటి మాటలు, అండ్ ఇగో హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, లేదంటే మిగతా వీళ్ళ గ్యాంగ్ అందరూ కూడా మాట్లాడేటువంటి మాటలు, ముఖ్యంగా రెండు ప్రాంతాల మధ్య విద్వేషం పెట్టి అందులో చలి కాచుకుని రాజకీయం చేయాలి, మళ్ళీ అధికార పీఠం ఎక్కాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనేది ఒక్కసారి గమనించుకోండి. ఇంతకు మించి మీకు నేను కొత్తగా పెద్దగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. But at the same time yes, బనకచర్ల అది ఫీజిబుల్ అవుతుందా అవ్వదా అనేది డెఫినెట్గా సిడబ్ల్యూసి, సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు కావచ్చు, కేంద్ర జలశక్తి శాఖ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు, దీనికి సంబంధించి న్యాయస్థానాల కేసులు ఉంటే న్యాయమూర్తులు అందరూ కూడా పర్యవేక్షిస్తారు. ఒకవేళ సేమ్ మళ్ళీ ఇది కేవలం మొన్న ఏబి వెంకటేశ్వరరావు గారు కామెంట్ చేసినట్టుగా ఇది కేవలం మేఘా కృష్ణారెడ్డికి లేదు మేఘా కంపెనీ వాళ్ళకి లబ్ధి చేకూర్చేందుకు మాత్రమే, లేదు ఇండోసోల్కి లబ్ధి చేకూర్చేందుకే, అదానికి లబ్ధి చేకూర్చేందుకే ప్రాజెక్టు తప్ప ఇది ప్రజల మీద భారం తప్ప అనుకుంటే ప్రజలందరూ తిరగబడతామండి, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. అమరావతి కావాలి అని చెప్పి ఏ విధంగా స్వచ్ఛందంగా మేము ల్యాండ్స్ ఇచ్చామో ఆంధ్రులు, ఇప్పుడు కరేడు ఉద్యమంలో కూడా పాల్గొంటున్నాం, కరేడు భూములు ఇవ్వొద్దు అని. ఇలాంటి అవినీతి పరులకి, అవినీతి కాంట్రాక్టులు చేసే వాళ్ళకి, అవినీతి రాజకీయ నాయకులకి ఇది కేంద్రం కాకూడదు అన్నటువంటి దాంతో పోరాడుతున్నారండి. అలాగే డెఫినెట్గా ఒకవేళ బనకచర్లకి ఇదే అనుకుంటే దాని మీద పోరాడతాం. అప్పనంగా రేవంత్ రెడ్డి గోదావరి జలాలు మాకేదో ఇచ్చేస్తున్నాడంటే తెలంగాణ కానుకిస్తుందని తీసుకునేంత కర్మ ఆంధ్రప్రదేశ్కి కూడా ఏం పట్టలేదు డెఫినెట్గా. బట్ హక్కు ద్వారా సాధించుకునేటువంటివన్నీ తప్పకుండా సాధిస్తాం. ముందు ఇవన్నీ కాదు కానీ ఆంధ్రప్రదేశ్కి 9, 10 షెడ్యూల్స్లో ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే విభజించి ఇవ్వాలో దాదాపు 1,20,000 కోట్ల పైచిలకు ఆస్తులు అవి పంచిచ్చేసేయండి. రాష్ట్రం ఎలాగో విడగొట్టేసుకున్నాం కాబట్టి ఇంకా అవి తెలంగాణలో పెట్టుకొని ఆ ప్రయోజనాలు తెలంగాణ పొందడం అనేది నిజంగా చాలా తప్పు. అందువల్ల అవి కూడా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేస్తే సమంజసంగా ఉంటుంది. ఆ తర్వాత గోదావరి నీళ్లు ఏ రకంగా మీరు ఒడిసి పట్టుకుంటారో, ఇలా దానికి కూడా మేము ఏమైనా సాయం చేయాలంటే ఆంధ్రప్రదేశ్ని సాయం చేస్తామంటే వాళ్ళు కూడా కామెంట్స్ చేస్తున్నారు, మీకు ఏ రకమైనటువంటి సాయం కావాలన్నా చేస్తాం మేము డెఫినెట్గా. తెలంగాణ మొత్తం అంతా కూడా గోదావరి నీళ్లు ప్రవహించేలాగా మీరు పైన కట్టుకోండి. వరదలు వచ్చినప్పుడు మొహమాటం లేకుండా మాకున్నటువంటి వాటా నీళ్లు గోదావరిలో మేము వాడుకుంటూనే, వరదలు వచ్చినప్పుడు సముద్రంలోకి పోయేటువంటి 2000 టీఎంసీల నీటిల్లో కనీసంలో కనీసం 500 టీఎంసీల దాకా మేము ఒడిసి పట్టుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళు కాస్త పస ఉన్న వాదన చేస్తే బాగుంటుంది, కానీ ఇలా పనికి మాలిన మాటలు మాట్లాడితే అస్సలు పద్ధతిగా ఉండదు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.